Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న మధ్యాహ్నం 1 గంటకు కొడంగల్ నియోజకవర్గంలో ఆయన ఈ యొక్క రైతు భరోసా నిధులైతే విడుదల చేయడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడుతున్నాయి. ఎవరైతే రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుని ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క నిధులైతే విడుదల చేశారు. ఇక ఈ నిధుల విడుదలలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే పైసలు జమ అవుతాయని, ఇక 2-3 సార్లు అవకాశం ఇచ్చామని, ఆ 2 సార్లు అవకాశం ఇచ్చినా కూడా ఎవరైతే ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారికి కూడా మరొకసారి అవకాశం ఇస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అయితే పడ్డాయి కదా, అంటే నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. ఇక ఈ విడుదల చేస్తున్న వెంటనే కూడా మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాలేదు. ఎందుకు జమ కాలేదనేది చూస్తే నిన్నటి రోజున ఆదివారం కనుక ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక ఈరోజు మరి కాసేపటి నుంచి కూడా అంటే బ్యాంకు టైం నుంచి అర్ధరాత్రి నుంచి డబ్బులు పడతాయని తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది నిన్నటి రోజున. కానీ ఇక్కడ మనకు నిన్నటి రోజున ఆదివారం కాబట్టి ఇప్పుడు మళ్ళీ బ్యాంకులు ఓపెన్ అవుతేనే ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి మరి కాసేపటి నుంచి కూడా రైతులకు డబ్బులు జమ కాబోతున్నాయి. ఇక ముఖ్యంగా ఏ జిల్లాల వారికి యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు వస్తాయి అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. చాలామంది చేస్తున్నది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎంత మంచి అప్డేట్స్ ఇస్తున్నా కూడా చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను షేర్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు భరోసా పథకానికి అర్హత సాధించినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి రోజున మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించిన నిధులను కొడంగల్ నియోజకవర్గంలో అయితే చంద్రవంచ అనే గ్రామంలో ఒకేసారి 4 పథకాలను విడుదలలో భాగంగా ఈ యొక్క రైతు భరోసా నిధులను కూడా విడుదల చేయడం జరిగింది. ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున, అంటే గతంలో 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా కొన్ని కారణాల చేత 15,000 రూపాయలను కాస్త 12,000 రూపాయలకు తగ్గించడం జరిగింది. ఇక 12,000 రూపాయల విడుదలలో భాగంగా ఒక్కొక్క రైతుకు కూడా 6,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందనమాట. ఇక మనకు రైతు భరోసాకు సంబంధించి కనుక మనం కొన్ని వివరాలు కనుక చూసుకున్నట్లయితే గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే మనకు ఒక్కొక్క రైతుకు కూడా రైతు భరోసా ద్వారా గత ప్రభుత్వం 10,000 ఇస్తే మనం 15,000 ఇస్తామన్నారు. ఇక నిధుల కొరత, ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఈ యొక్క 10,000 రూపాయలను 15,000 రూపాయలను కాస్త 12,000 రూపాయలకు తగ్గించామని, ఇక ఇందులోనూ కూడా అర్హతలను మార్చడం జరిగింది. అంటే గతంలో ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా రైతులకు పైసలు ఇచ్చేవారు, అలా ఎలాంటి భూములు కలిగి ఉన్నా కూడా పైసలు ఇచ్చేవారు. ఇక్కడ మాత్రం మనకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఇస్తాము అంటే అప్పుడు మనకు 10 ఎకరాలకు అన్నారు, మళ్ళీ తర్వాత 7 ఎకరాలకే ఇస్తామన్నారు, తర్వాత 5 ఎకరాలకి ఇస్తామన్నారు. ఇక రైతుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈ ఎకరాలను తగ్గి మనకు ఎన్ని ఎకరాలను కూడా ఇస్తామనే మాట అయితే సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. ఇక ఎన్ని ఎకరాలున్నా కూడా మీకు డబ్బులు అయితే ఇస్తాం, మీకు ఇబ్బంది అయితే లేదు. ఇక ఎన్ని ఎకరాలున్నా కూడా రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది అందుతుంది. ఇక ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా వ్యవసాయ భూమి అయి ఉండాలి. అంటే వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటేనే ఈ యొక్క డబ్బులు ఇస్తామని గతంలో చెప్పారనమాట. ఇక వ్యవసాయ భూమి ఎవరికైతే ఉందో వారికి మాత్రం ఈ డబ్బులను విడుదల చేసినట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మీకు ఎన్ని ఎకరాలైనా ఉండొచ్చు, కానీ వ్యవసాయ భూమి ఉండాలి. వ్యవసాయ భూమి ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు ఇచ్చినట్లు కూడా ఇక్కడైతే మనకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎకరాలున్నా కూడా పర్వాలేదు, కానీ వ్యవసాయ భూమి ఉన్నటువంటి రైతులకు డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక నిన్నటి రోజున మన సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు విడుదల చేసినా కూడా ఏమైందంటే డబ్బుల విడుదలలో భాగంగా రైతులకి యొక్క డబ్బులు అనేది జమ కాలేదు. అంటే ఎందుకు జమ కాలేదంటే నిన్నటి రోజున ఆదివారం కనుక ఈ యొక్క డబ్బులు అనేది జమ కాలేదన్నమాట. ఇక ఈరోజు సోమవారం, ఇక ఈరోజు మరి కాసేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇక నిన్ననే పైసలు వస్తే మరి ఈ రోజు వరకు పైసలు రాలేదనుకోవచ్చు. ఖచ్చితంగా మీకు ఇప్పుడైతే పైసలు అయితే వస్తున్నాయి. నిన్నటి రోజు నీ డబ్బులు విడుదల చేసినా కూడా నిన్న బ్యాంకు సెలవు కావడంతో నీకు డబ్బులు అయితే జమ కాలేదు. ఇప్పుడు మళ్ళీ ఈరోజు సోమవారం కనుక మనకు పైసలు అయితే పడుతున్నాయి. ఒకసారి రైతులంతా కూడా చెక్ చేసుకుని ఈ పైసలు అయితే తీసుకోండి అని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు అంటే డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈ ఒక్క రోజులోనే డబ్బులు ఏం పడిపోవండి. కొన్ని కోట్ల రూపాయలు ఒక్క రోజులో జమ చేయడానికి వీలు కాదు. కాబట్టి మనకు వరుసగా అంటే మన ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ ఫిబ్రవరి నెల మొత్తం పడతాయి, అలాగే మార్చి వరకు కూడా ఈ ఫిబ్రవరి పూర్తిగా జమ అవుతాయి. ఇక నెల రోజుల పాటు కూడా డబ్బులు జమ అవుతాయి. మార్చి మొదటి వారం వరకు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు కంగారు పడాల్సిన పని లేదు. ఇప్పటికే ఎవరైతే అర్హుల జాబితాలో పేర్లు వచ్చాయో, ఎవరైతే అర్హుల జాబితాలో ఉన్నిందో పేరు, ఆ రైతులంతా కూడా ఏం చేస్తారంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మీ బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉంటే చాలు. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ కనుక కరెక్ట్గా లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మీకు బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉంటే కనుక ఇప్పుడు కూడా మీకు ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. ఈరోజు అంటే ఏ జిల్లాల వారికి ఈరోజు డబ్బులు వస్తాయని చూస్తే మనకు కొడంగల్ నియోజకవర్గంలో యొక్క డబ్బులు విడుదల చేశారు. కాబట్టి మనకు ఈ యొక్క నియోజకవర్గం వారీగా ఉన్నటువంటి వారికి అందరికంటే ముందుగా డబ్బులు జమ అవుతాయని, తర్వాత మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదల అవుతాయని కూడా తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఒకవేళ ఎవరికైనా డబ్బులు రాకపోతే మీకు డబ్బులు రానప్పుడు మీరు ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇది ఇబ్బంది లేనటువంటి అంశం అనమాట. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి, అందరికీ డబ్బులు జమ అవుతాయి. మీకు కనుక అర్హత ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు తప్పకుండా యొక్క డబ్బులు జమ అవుతాయని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. రైతు భరోసా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ రోజు నుంచి ఈ ఫిబ్రవరి నెలంతా పడతాయండి. ఈరోజు అంటే ఈ వారం పడతాయి, మళ్ళీ కూడా ఫిబ్రవరి మొత్తం లాస్ట్ వరకు కూడా డబ్బులు పడతాయని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. కాబట్టి మీకు ఇబ్బంది లేదు, డబ్బులు అయితే వస్తాయి. అర్హత ఉన్న వారు ఇంకా ఎవరైనా సరే మీరు అర్హుల లిస్టులో చెక్ చేసుకోకుండా ఉంటే కూడా ఒకసారి మీ ఏఈఓ గారిని కలిసి మీరు చెక్ చేసుకోండి. మీకు ఏ కారణం చేత డబ్బులు ఆగుతాయి ఏంటి, ఇందుకు మీకు డబ్బులు వస్తాయి రాదా అనే విషయాన్ని కూడా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకా ఎవరైనా సరే అంటే సీఎం గారు ఏం చెప్పారంటే, ఒకవేళ మీకు ఏదైనా కారణం చేత బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం ఉండి లేకపోతే మరేదైనా కారణం ఉండి మీకు కనుక డబ్బులు రాకపోతే మీకు ఇబ్బంది లేదు, మళ్ళీ కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా మళ్ళీ కూడా మీకు అవకాశం ఇస్తాం. ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చని కూడా మరొకసారి స్పష్టం చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి ఈ రైతు భరోసా డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకొని మీరు ఏ నియోజకవర్గం, మీకు ఎక్కడ అంటే ఏ జిల్లా వారు మీకు డబ్బులు పడ్డాయా లేదనే విషయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మీకు మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూనే ఉంటాను. మరిన్ని అప్డేట్స్ మీకోసం ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి